Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సినిమా అంటే ఒక రంగుల ప్రపంచం. సో ఎంతోమంది కలలు కనేటువంటి తీరం. ఈ సినిమా తలుచుకుంటే రాత్రికి రాత్రినే సూపర్ స్టార్లను చేయగలదు. తర్వాత ఏంటంటే వాళ్ళను ఒక అత్యున్నతమైనటువంటి స్థానాలకి తీసుకెళ్ళగలదు. ఒకప్పుడు బస్ కండక్టర్ అయినటువంటి రజనీకాంత్ ఈరోజు వచ్చేసి ఏంటంటే భారతదేశంలోనే అత్యధిక డబ్బులు తీసుకున్నటువంటి హీరోగా వచ్చేసి చెప్పడం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఎంతోమంది ఈ సినిమాల ద్వారా వచ్చేసి ఏంటంటే ముందుకు పోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే ఈ రాజకీయాలు అయితే ఏవైతే ఉంటాయో ఈ రాజకీయాలకు తర్వాత వచ్చేసి ఏంటంటే సినిమాలకు అవినాభావ సంబంధం ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే తెలుగు రాష్ట్రాలు, తర్వాత వచ్చేసి ఏంటంటే తమిళనాడులో కానీ, తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ సౌత్ ఇండియాలో వచ్చేసి ఏంటంటే ఈ సినిమాల పైన, ఈ సినిమా హీరోల పైన తర్వాత ఈ రాజకీయాలు అనేవి డిపెండ్ కావడం అనేది జరుగుతుంది. సో దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. దాదాపు వచ్చేసి ఏంటంటే ఈ డిఎంకే, అన్నా డిఎంకే పార్టీస్ ఉన్నాయి కదా, ఈ అన్నా డిఎంకే ఫౌండర్ అయినటువంటి ఎంజే రామచంద్రన్ వచ్చేసి, తర్వాత వచ్చేసి ఏంటంటే డిఎంకేలో ఉన్నటువంటి కరుణానిధి. సో వీళ్ళంతా ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్గా ఉండేది. తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ వచ్చేసి ఏం చేసారంటే కొంచెం దూరం పెరగడం జరిగింది. దూరం పెరిగినప్పుడు రామచంద్రన్ వచ్చేసి ఏంటంటే ఒక సినిమా అనేది స్టార్ట్ చేయబోతుండు. ఆ సినిమా వచ్చేసి ఏంటంటే మనకు యాంటీగా ఉండబోతుంది. తర్వాత ఇది రాజకీయాల్లో పెను మార్పులు తీసుకొస్తాయని చెప్పేసి కరుణానిధి అసిస్టెంట్ ఏం చేస్తాడంటే పోయి చెప్పడం జరుగుతుంది. దానికి కరుణానిధి ఏం చెప్తాడు అని అంటే ఏంటంటే ఒక సినిమా వాడు వచ్చేసి రాజకీయాలను మార్చడమా, ఇదేం జరిగే పని కాదు అని చెప్పేసి రంగులేసుకునేవాడు రాజకీయాలను ఎలా మారవగలుగుతాడు అని చెప్పేసి కరుణానిధి కొంచెం వెటకారంగా అంటాడు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఎంజీఆర్ వచ్చేసి అన్నా డిఎంకే అనేటువంటి పార్టీని స్థాపిస్తాడు. తర్వాత వచ్చేసి ఏంటంటే తమిళ రాజకీయాల్లో వచ్చేసి ఏంటంటే ఒక బలమైనటువంటి పార్టీగా దాన్ని మార్చడం జరుగుతుంది. సో మనందరికీ తెలుసు. తర్వాత ఎంజీఆర్ తర్వాత వచ్చినటువంటి పర్సన్ పురుచి తలవి జయలలిత. సో ఆమె కూడా వచ్చేసి ఏంటంటే రాజకీయాలను వచ్చేసి శాసించడం జరిగింది. ఆమె కూడా ఏంటంటే ఒకప్పుడు ప్రముఖ హీరోయిన్. సో ఈ విషయాలు కనుక పక్కన పెడితే తర్వాత వచ్చేసి ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో అప్రతిహతంగా సో కొనసాగుతున్నటువంటి కాంగ్రెస్ పాలనకి ఎలాగైనా చరమగీతం పాడాలని 1980స్లో వచ్చేసి ఏంటంటే అప్పటి ఆంధ్రుల అభిమాన నటుడైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి దాదాపు 8 నెలల కాలంలోనే ఆయన అధికారంలోకి తీసుకొని రావడం జరిగింది. సో ఇలా రకరకాలుగా వచ్చేసి ఏంటంటే ఎన్నో బెస్ట్ ఎగ్జాంపుల్స్ అనేవి కూడా ఒక సినిమాల ద్వారా మనం చెప్పొచ్చు. అయితే ఈ మధ్య కాలంలో వచ్చేసి ఏంటంటే ఈ రాజకీయాల్లో 2024 రాజకీయాల్లో వచ్చేసి ఏంటంటే ఆంధ్రాలో వచ్చేసి ఏంటంటే ఒక సినిమా అనేది బాగా సర్క్యులేట్ కావడం జరిగింది. సో అది ఏమైపోయిందంటే సైలెంట్గా, అంటే ఈ సినిమా యొక్క వెళ్తే ఈ సినిమాకి సంబంధించి ఏంటంటే దాని డైరెక్టర్ పేరు ఉండదు, తర్వాత అందులో ఉన్నటువంటి యాక్టర్స్ పేరు ఉండదు, ఏది ఉండదు. దీన్ని ఏం చేశారంటే సైలెంట్గా మార్చిలో వచ్చేసి దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పటివరకు ఏంటంటే 75 లక్షల మంది ఈ సినిమాను చూడడం జరిగింది. ఎస్పెషల్ ఎలక్షన్స్ టైంలోనే ఈ సినిమా అనేది ఏంటంటే దాదాపు ఒక 5 మిలియన్స్ అనేది దాటడం జరిగింది. ఎస్పెషల్లీ ఇంకో విచిత్రం ఏంటంటే ఈ సినిమా యూట్యూబ్లో డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టేసారు డైరెక్ట్. తర్వాత మనం ఏదైనా సినిమా ఉంటుంది కదా, ఆ సినిమా వచ్చేసి ఏంటంటే థియేటర్లోనో లేదా ఓటీటీలోనో పోతుంది కదా. సో ఇంకా ఓటీటీ నుంచి యూట్యూబ్కి వచ్చే వరకు ఏమవుతుందంటే అసలు యూట్యూబ్లో సినిమాలు రావు దాదాపుగా. సో దీన్ని డైరెక్ట్గా ఏం చేశారు అంటే యూట్యూబ్లోనే రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఎక్కువ మందికి ఇది రీచ్ కావాలని చెప్పేసి ఆ సినిమానే ఏంటంటే వివేకం అనే సినిమా. ఈ వివేకం అనేటువంటి సినిమా అయితే ఏదైతే ఉంటుందో దీని యొక్క ఎఫెక్ట్ అనేది జగన్ ప్రభుత్వం మీద ఏం చేసిందంటే బాగా పడడం జరిగింది. అయితే అందులో ఉన్నటువంటి క్యారెక్టర్స్ చాలా న్యాచురలిస్టిక్గా ఉంచారు. సో మెయిన్గా ఏంటంటే వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క మర్డర్కి సంబంధించి క్లియర్ షార్ట్ కట్గా చెప్పడం జరిగింది. అందులో వచ్చేసి ఏంటంటే డైరెక్ట్ ప్రత్యక్షంగా జగన్ను, తర్వాత వాళ్ళ యొక్క భార్యను, తర్వాత వచ్చేసి ఏంటంటే కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డిని వాళ్ళ యొక్క పాత్ర అనేది ఏంటంటే ఈ వీడియోలో వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే దీంట్లో పాటుగా వచ్చేసి ఏంటంటే ఈ సినిమాలో వచ్చేసి ఏంటంటే ఈ వివేకం అనే సినిమాలో వచ్చేసి ఎక్కువగా ఎవరిని బాగా ఫోకస్ చేశారంటే వైఎస్ వివేకానంద రెడ్డిని ఫోకస్ చేయడం జరిగింది. అంటే కడప రాజకీయాల్లో వచ్చేసి ఏంటంటే బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి పర్సన్ ఎవరు అంటే ఈ వైఎస్ వివేకానంద రెడ్డి. ఇంకా కొన్ని సందర్భాలలో ఏం చెప్పారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా కొన్ని విషయాలలో వచ్చేసి ఏంటంటే వివేకానంద రెడ్డి మాట వినేవాడు అనే విధంగా ప్రొజెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వచ్చేసి జగన్ గురించి, భారతి గురించి తర్వాత ఈ సినిమాలో వాళ్ళు క్లియర్గా చూపించడం జరిగింది. అంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వాల గురించి, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళు సీఎం కావడానికి ఎలాంటి అడ్డదారులు దొక్కుతారు. సో ఈ సినిమా అనేది చేయడం జరిగింది. ఈ సినిమా యొక్క ఎఫెక్ట్ అనేది ఏంటంటే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలోకి పడింది. అంటే చాలా ఫ్యాక్టర్స్ అనేవి ఏంటంటే జగన్ యొక్క గవర్నమెంట్ పోవడానికి కారణమైనవి. కానీ ముఖ్యంగా ఏంటంటే సైలెంట్గా వచ్చేసి ఏంటంటే ఈ సినిమా కూడా చాలా ఎఫెక్ట్ అనేది చూపించడం అనేది జరిగింది. ఇంకా దీంతో పాటుగా వచ్చేసి ఏంటంటే ఈ వైఎస్ వివేకానందరెడ్డి కూతురు అయినటువంటి ఆవిడ కూడా ఏం చేసిందనంటే రోడ్ల మీదకి వచ్చేసి ఏంటంటే మా నాన్నని చంపేసారు, మా నాన్నకు న్యాయం జరగాలి, జగన్ అన్న హెల్ప్ చేయని చెప్పేసి ఈమె చెప్పినటువంటి మాటలు కూడా ఏం చేసిందంటే బాగా జనాల్లోకి వెళ్ళడం అనేది కూడా జరిగింది. ఒక దిక్కు షర్మిల, తర్వాత ఇంకో దిక్కు వచ్చేసి ఏంటంటే ఈవిడ, ఇద్దరు కలిసి ఏం చేశారంటే రాజకీయాలను వచ్చేసి ఏంటంటే ఒక విధమైనటువంటి మార్పు తెచ్చారు. అంటే ప్రతిపక్షాలు ఇప్పుడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు కానీ, తర్వాత ఇంకో ఎవరు అని అంటే ఏంటంటే పవన్ కళ్యాణ్ కానీ వారు ఏం చెప్తున్నారు అంటే చెల్లెలకే న్యాయం చేయలేనటువంటి పర్సన్ బయట ఇంకేం న్యాయం చేస్తాడు అనేటువంటిది వీళ్ళు బాగా జనరేట్ చేయడం అనేది కూడా జరిగింది. సో ఇది అన్నట్టు ఈ వ్యూహం అనేటువంటి సినిమా ఉంటుంది, ఒకసారి కావాలంటే చూడుర్రి, దానివల్ల ఎఫెక్ట్ ఇది పడుతుంది. సో ఈ విషయం అనేది వీళ్ళు మేము మెయిన్గా లైట్గా తీసుకుర్రు, ఈ సినిమా ఏం చేస్తుందిలే అని చెప్పేసి అని అనుకోరు. కానీ దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఏంటంటే ఇంకా పెరుగుతూ పోతుంది. ఇప్పుడు ప్రజెంట్ కనుక ఈ రోజు కనుక చూస్తే ఏంటంటే 75 మిలియన్స్కి ఏం చేసిందంటే ఈ సినిమా అనేది 75 లక్షల మంది ఏంటంటే ఈ సినిమా చూడడం అనేది కూడా జరిగింది. సో ఇది ఇంకా దీనికి పోటీగా వచ్చేసి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కూడా తన యొక్క క్రెడిబిలిటీని ఇంప్రూవ్ చేసుకునేట్టు యాత్ర అనేటువంటి సినిమా తీసిండు. తర్వాత ఇంకా రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా తీసిండు. సో ఇవన్నీ ఏమీ పెద్దగా అతనికి మైలేజ్ ఇవ్వలేదు. కానీ అదేంది ఈ వివేకం అనేటువంటి సినిమా ఇతన్ని బాగా డ్యామేజ్ అనేది కూడా చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఏంటంటే ఒక సినిమా అనేటువంటిది సైలెంట్గా వచ్చి యూట్యూబ్లో వచ్చేసి ఎంత అల్లకల్లోలం చేసింది, ఒక ప్రభుత్వాన్ని ఎలా కూలదోల్చింది అనేటువంటిది నేను ఈ వీడియోలో మీకు వివరించడం అనేది జరిగింది.